పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఆ యొక్క ఆదికాండము అధ్యాయం, ఆదికాండం యొక్క అధ్యయనము వివరణలోనికి మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను, ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ఏడు ఎనిమిది అధ్యాయాలకు వివరణ, అలాగే వాటిలో కొన్ని ప్రశ్నలకు జవాబులు మీకు తెలియపరచబోతున్నాను. అయితే మొదటగా మరి రాత్రంతా కూడా మీరు శ్రమించి మరి ఇప్పటిదాకా ఎన్నో జవాబులు చాలామంది పెట్టారు. సో మీ అందరిని బట్టి కూడా ప్రభుపేట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి మీరు పెట్టిన జవాబులు కరెక్టా కాదా తెలుసుకోబోయే ముందు ఏడు ఎనిమిది అధ్యాయంలో ఉన్నటువంటి వివరణ మనం తెలుసుకుందాం. ఇక్కడ నోవా జలప్రలయం రాకమునుపు దేవుడు చెప్పినటువంటి మనము ఆరవ అధ్యాయం చూసుకుంటే దేవుడు ఒక ఓడను తయారు చేయమన్నాడు, ఎలా చేయమన్నాడు మొత్తం కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు దేవుడు యెహోవాతో మాట్లాడుతూ, నువ్వు నా ముందు నీతిమంతుడిగా ఉన్నావు కాబట్టి నువ్వు నీ కుటుంబం కూడా ఇంక ఓడలోనికి వెళ్ళండి, ఇక నేను వర్షాన్ని కురిపించబోతున్నానని చెప్పి ఆయన ఏదైతే నోవాకు చెప్పాడో అంతే రీతిగా ఆయన ఒక జలప్రలయాన్ని రప్పించాడు. నలభై రాత్రులు నలభై పగళ్ళు జలప్రలయం వచ్చి ఆ దరిదాపుగా చాలా రోజులు ఆ నీళ్ళంతా కూడా ఒక భయంకరమైన సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఆ నీళ్ళ మీద ఆ యొక్క ఓడ తేలియాడి చివరకు అరారాత్ అనే పర్వతం మీద అది స్టే అవుతుంది. అక్కడి నుంచి మరి కొన్ని రోజుల తర్వాత ఈ భూమి ఎండిపోవటము, దేవుడు ఏ విధంగా ఎండిపోయేలాగా చేశాడు. తర్వాత నోవాహు లోనటువంటి నోవాహుకి ఏ విధంగా తెలిసింది, ఎలాగ నోవాహు కూడా మరి బయటికి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేయగా ఒకనొక సమయంలో ఈ భూమి మీద నీళ్ళు ఎండిపోయాయని తెలుసుకొని అతను కూడా తన కుటుంబంతో కలిసి బయటకు వస్తాడు. బయటికి వచ్చి మరలా ఒక నూతన ప్రపంచాన్ని నోవాహు ద్వారా దేవుడు సృజించాడు. ఈ రోజున మనతో కూడా దేవుడు చెప్పేది, ఎన్నో భయంకర సిచ్యువేషన్లో దేవుడు చెప్పేది, ఏ భయంకరమైనటువంటి శ్రమలైతే నిన్ను వెంబడిస్తా నిన్ను ముంచేయాలని చూస్తున్నాయో వాటి మీద నుంచి నీకు ఒక కొత్త ప్రయాణం దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఈ రోజున ప్రళయాన్ని చూసి నోవాహు భయపడలేదు, కానీ ఆ ప్రళయమును ఎదుర్కొన్నాడు. ఆ ప్రళయము అయిపోయిన తర్వాత దేవుడు నూతన భూమిని, నూతన ఆకాశాన్ని నోవాహుకి ఎలాగైతే వారి కుటుంబానికి ఇచ్చాడో, ఈ రోజున ఎంతోమంది శ్రమల్లో సుడిగుండాల్లో చిక్కబడిన మీతో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఏ శ్రమలు, ఏ బాధలు, ఏ ఇరుకులు, ఏ ఇక్కట్లయితే మిమ్మల్ని ముంచేయాలని చూస్తున్నాయో వాటి మీదనే దేవుడు మీకు విజయాన్ని ఇస్తాడు, వాటిని ఎదుర్కొనే శక్తిని ఇస్తాడు. తర్వాత ఆ నూతన జీవితాన్ని దేవుడు మీకు ప్రసాదిస్తాడు. మంచిది. ఆ ఈరోజు నా ప్రశ్నలకు జవాబు, నేను పెట్టినటువంటి ఆ ప్రశ్నలకు జవాబు ఈరోజు మీతో చెప్పబోతా ఉన్నాను. దయచేసి ఎవరైతే సమాధానాలు చెప్పారో వారు నోట్ చేసుకోండి. మీరు పెట్టినటువంటి సమాధానం కరెక్టా కాదా కూడా చూసుకుందాం. ఆ మొదటి ప్రశ్న ఏంటంటే, ఆదికాండము ఏడు ఎనిమిది అధ్యాయంలో ఉన్నటువంటి ప్రశ్న. మొదటి ప్రశ్న, దేవుని ఎదుట ఎవరు నీతిమంతులు నీతిమంతులుగా కనిపించారు? మొదటి ప్రశ్న, దేవుని ఎదుట ఎవరు నీతిమంతులుగా కనిపించారంటే నోవాహు కనిపించాడు. నోవాహు నీతిమంతుడిగా దేవుని దృష్టికి కనిపించినప్పుడు నోవాహుతో పాటు తన కుటుంబం కూడా ఎన్నుకోబడింది. సో మొదటిగా నోవాహే దేవుని దృష్టికి మంచివాడిగా నీతిమంతుడిగా కనిపించాడు. తద్వారా తన కుటుంబాన్ని కూడా కాపాడుకోవటానికి నోవాహు ప్రయత్నం చేశాడు. ఈ రోజు మనము కూడా కుటుంబంలో ఎవరైనా ఒక్కరి ద్వారానే సరే ఆ కుటుంబము రక్షించబడతా ఉంది, ఒకరి ద్వారానే సరే ఆ యొక్క కుటుంబము ఆశీర్వదించబడతా ఉంది. కాబట్టి ఈ రోజున మనము దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉంటే మన కుటుంబము కూడా ప్రతి శ్రమ నుంచి, బాధ నుంచి కూడా విడిపించబడుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా రెండవ ప్రశ్న, ఎన్ని దినములు వర్షమును దేవుడు కురిపించాడు అంటే చాలా మంది చక్కగా సమాధానం పెట్టారు. రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నారు మీరు, చాలా సంతోషం. ఎన్ని దినాలు అంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు. సో ఫార్టీ డేస్ దేవుడు ప్రతి క్షణము కూడా నిరాటంకముగా మరి తూములు, ఆకాశపు తూములు ఓపెన్ చేసేసాడు. గొప్ప వర్షం పడుతూనే ఉంది, భూమంతా కూడా నిండిపోయింది. అప్పుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు ఏకదారిగా కురుస్తున్న వర్షము దేవుడు కురిపించాడు. మంచిది, అందరూ కూడా చక్కని సమాధానం చెప్పారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మూడో ప్రశ్న, జలప్రలయం రాకముందు నోవాకి జంతువులను సమకూర్చమని ఎన్ని రోజులు గడువు దేవుడు ఇచ్చాడంటే అందరూ చక్కని సమాధానం పెట్టారు, ఏడు రోజులు. ఏడు రోజులు దేవుడు నోవాకి సమయం ఇచ్చి ఈ ఏడు రోజుల లోపు నువ్వేం చేయాలంటే జంతువులను, నీకు కావాల్సిన ఆహారాన్ని వీటన్నిటి కూడా సమకూర్చుకో. ఎందుకంటే ఏడు రోజుల తర్వాత నేను జలప్రలయాన్ని రప్పించబోతా ఉన్నాను, వర్షాన్ని కురిపించబోతా ఉన్నాను. కాబట్టి ఈ ఏడు రోజులు నీకు టైం ఇస్తా ఉన్నాను. ఈ ఏడు రోజుల్లో కనుక నువ్వు సరి చేసుకోకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడతావు దేవుడు హెచ్చరించినప్పుడు త్వరపడి ఏడు రోజుల లోపే నోవాహు నోవాహు అన్ని సమకూర్చున్నాడు. ఆహారము, జంతువులను, పడవ అంతా ఏ టు జెడ్ కూడా ఆ ఆడి పడవని సిద్ధపాటు చేసుకున్నాడు. ఆ పడవలోనికి జంతువులను ఎక్కించాడు, ఆహారాన్ని సమకూర్చుకున్నాడు, ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాడు. సో దేవుడు చెప్పిన ప్రకారం కూడా మరి నోవాహు చేశాడు. ఏడు రోజులు దేవుడు గడువు ఇవ్వగా ఏడు రోజుల్లో కూడా గడువుని ఉపయోగించుకున్నాడు. ఈరోజు దేవుడు మనకు కూడా కొంత గడువు ఇచ్చాడు. ఆ గడువులో ఎవరైతే దేవుడు చెప్పినట్లుగా చేస్తారో వారు కూడా రక్షించబడతారు. దేవుడు చెప్పిన రోజులు కాకుండా తర్వాత చూసుకుందాంలే, తర్వాత చేద్దాంలే, ఏ ఈరోజు చేయకపోతే దేవుడు ఏమైనా అంటాడా అనుకుంటే ఖచ్చితంగా మీరు శ్రమల పాలవుతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన సమయంలో ఖచ్చితంగా మనము అది చేసి తీరాలి, చేయాల్సిందే. ఓకేనా? ఆ మూడవ ఆ క్వశ్చన్కి ఆన్సరు ఏడవ రోజు, ఏడు రోజులు ఇచ్చాడు దేవుడు. నాలుగవ ప్రశ్న, జలప్రలయం వచ్చినప్పుడు నోవాహు వయస్సు ఎంత? మనం చూస్తే ఏ గ్రంథాల్లో దేవుడు నరుల అతిక్రమాన్ని బట్టి నూట ఇరవై సంవత్సరాలకి కుదించాడు అని మనం తెలుసుకున్నాం. కానీ అతిక్రమము చేయని నీతిమంతుడికి మాత్రము దేవుడు ఆయుష్ తరిగించలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ముందు అధ్యాయంలో చూస్తే నరుల వయస్సు వారి అతిక్రమాన్ని బట్టి నూట ఇరవై సంవత్సరాలకి దేవుడు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. కానీ నోవాహు మాత్రము జలప్రలయం వచ్చేసరికంట ఆరు వందల సంవత్సరాలు వయసులో ఉన్నాడు. ఇంకా ఆరు వందల వయ ఆరు వందల సంవత్సరాల వయసులో ఉండి కూడా పడవలో ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నాడు నోవాహు. కాబట్టి దేవుని బిడ్డల పక్షాన దేవుడు ఎప్పుడు వేచి మారుతూనే ఉంటాడు. మీ ఆరోగ్య విషయంలో, ఆయుష్ విషయంలో కూడా దేవుడు మీ కొరకు పోరాడుతూనే ఉంటాడు. మీ కొరకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రతిదినము కూడా రిఫ్రెష్ చేస్తూనే ఉంటాడు. ఎవరైతే దేవుని దృష్టి నీతిమంతుడిగా ఉంటారో, దేవుడు చెప్పిన పని చేస్తారో వారికి ఏది కూడా కొదువుగా ఉండదు. వారి బ్రతుకు దినములు అధికములు అవుతాయని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి జలప్రలయం వచ్చినప్పటికీ నోవాహు వయసు ఆరు వందల సంవత్సరాలు. మంచిది. ఐదవ ప్రశ్న, నోవాహు కుటుంబము ఎంతమంది అంటే మొదటగా మనం చూస్తే నోవాకి ముగ్గురు కుమారులు అని ఉంది. ఇప్పుడు ఓడ ప్రారంభించబడటానికి ముందు. కానీ ప్రారంభించే నాటికి వారికి మ్యారేజ్లు అయిపోయినాయి, మరి ముగ్గురు కోడలు కూడా వచ్చేసారు. ఇప్పుడు నోవా కుటుంబం ఎంతమంది అంటే నోవాహు, అతని భార్య, ఆ ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడండ్రు, మొత్తం కలిపి ఎనిమిది మంది. సో చక్కని సమాధానం చెప్పినటువంటి మీకు దేవుని పేరిట వందనాలు. తర్వాత చూస్తే ఎన్ని రోజులు భూమి మీద నీళ్లు ఎక్కువగా ఉన్నాయి అంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుడు విస్తారంగా కురిపించినప్పుడు నలభై రోజుల తర్వాత నూట యాభై రోజుల వరకు నీళ్లు అలాగే ప్రవహిస్తూ ఉన్నాయంట. వర్షం అయితే ఆగిపోయినప్పటికీ నూట యాభై రోజులు మాత్రము నీళ్లు ఏం చేస్తూ ఉన్నాయంటే ప్రవహిస్తానే ఉన్నాయి. నలభై రోజులు ఏకదారిగా కొట్టినటువంటి ఆ నీళ్ళకి ఆ నూట యాభై రోజులు ఆ నీళ్లు స్టే ఇంకా ప్రవాహాలు ప్రవహిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఇంకా ఓడలో ఉండిపోయారు. కాబట్టి చాలామంది చక్కటి సమాధానం చెప్పారు. నూట యాభై రోజులు నీళ్లు ఉన్నాయి, నూట యాభై రోజుల తర్వాత నీళ్లు తగ్గుముఖం పట్టాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఏడవ ప్రశ్న, నీళ్లు తగ్గటానికి దేవుడు ఏం చేశాడు అంటే చాలామంది క్వశ్చన్స్ ఆన్సర్ పెట్టారు, కొంతమంది తెలుసుకోలేకపోయారు. ఏం చేశాడు అంటే వాయువుని విసరజేశాడు, అనగా గాలి రప్పించాడు. ఈ గాలి వచ్చి నీళ్ళను కొట్టగా ఆ నీళ్ళన్నీ కూడా ప్రవాహంలాగా వెళ్ళిపోయి తగ్గుముఖం పట్టాయి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఉంది, వాయువుని విసరజేయగా నీళ్ళన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పట్టాయి. వాయువు అనగా గాలి. గాలిని దేవుడు బలంగా విస్తరింపజేసినప్పుడు విసరింపజేసినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా కొట్టకపోయి నేల కనపడినట్టుగా బైబిల్ గ్రంథం రాయబడి ఉంది. మంచిది. ఏడవ ప్రశ్నకు జవాబు వాయువు అనగా గాలిని విసరజేయగా. ఎనిమిదవ ప్రశ్నకు ఏ కొండ మీద నిలిచిపోయేను ఓడ అంటే అరారాతు కొండ, అరారాతు పర్వతం. ఈ అరారాతు పర్వతం మీద ఇంకా నీళ్లు తగ్గుముఖం పెట్టేసరికి పర్వతాలు ఫస్ట్ కనపడ్డాయంట. పర్వతాలు కనబడినప్పుడు ఆ పర్వతాల్లో ఒక పర్వతం అరారాతు పర్వతం మీద ఈ ఓడ నిలిచిపోయింది. ఇప్పటికీ కూడా అది అక్కడే ఉంది.
సో అరారతు పర్వతం మీద ఆ యొక్క ఓడ ఇప్పటికీ స్టే అలాగే ఉంది. చాలా బయటికి కూడా వాటిని తీసుకొచ్చారు, ఫొటోస్ కానీ కొన్ని శిథిలాలు తీసుకొచ్చారు. కాబట్టి దేవుడు చేసిన అద్భుతం చాలా గొప్పది. కాబట్టి ఎనిమిదవ ప్రశ్నకు జవాబు అరారతు కొండ మీద ఆ యొక్క నోవాహు ఓడ ఇప్పటికీ ఉంది. తొమ్మిదవ ప్రశ్న, నోవాహుకి నీళ్లు తగ్గిపోయిను అని ఎలా తెలుసుకున్నాడంటే, ఆల్రెడీ ఆ నోవాహు ముందు ఒక పక్షిని పంపించాడు, తర్వాత మరొక పక్షిని పంపించాడు. ఫస్ట్ పంపించినటువంటి పక్షి బయటికి వెళ్ళి నిలబడటానికి స్థలం లేక లోనకి వచ్చేసింది. రెండోసారి ఒక పావురాన్ని, ఏ పావురాన్ని, నల్ల పావురం, నల్ల పావురాన్ని ఆయన బయటికి వదిలినప్పుడు అది సాయంకాలం దాకా గిరగిరగిర తిరిగి సాయంత్రం వస్తా వస్తా ఏం చేసుకొచ్చిందంటే ఒక ఒలివ చెట్టు కొమ్మ, తుంచు తుంచబడినటువంటి ఒలివ చెట్టు కొమ్మను, ఒక చిన్న కొమ్మను తీసుకొచ్చి నోవహు గారికి ఇచ్చింది. అప్పుడు అనుకున్నా, ఆహా ఓకే ఇప్పుడు చెట్లు బయటకు వచ్చినాయి, చెట్లు కనపడుతున్న, నీళ్లు తగ్గినాయి అని చెప్పేసి ఆ నల్ల పావురం తెచ్చినటువంటి ఆ ఒలివ చెట్టు కొమ్మను చూసినటువంటి నోవాకి నీళ్లు తగ్గుతున్నాయి అని తెలిసింది. సో చాలామంది రైట్ ఆన్సర్ చెప్పారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇంకా మొదటి పదవ ప్రశ్న, నోవా మొదటగా బయటికి దేన్ని పంపాడు అంటే కాకిని పంపాడు. కాకిని మొదటగా కిటికీ ఓపెన్ చేసి బయటికి పంపినప్పుడు ఆ కాకి బయటికి వెళ్ళిపోయి చుట్టూ నీళ్ళు ఉండటం వల్ల ఎక్కడా కూడా కాలు మోపడానికి అవకాశం లేక మొత్తం తిరిగి తిరిగి మరలా అదే ఓడలో తిరిగి వచ్చేసింది. అలా తిరిగి వచ్చినప్పుడు నోవాకి అర్థమైంది, కింద ఇంకా నీళ్లు విస్తారంగా ఉన్నాయి, భూమి కనిపించట్లేదని. సో మొదటగా నోవాహుకు బయటికి పంపించినటువంటి ఆ పక్షి ఏంటంటే కాకి. సో ఈ కాకి వల్లే నోవాకి ఇంకా నీళ్లు కింద ఉన్నాయని చెప్పి తెలుసుకున్నాడు. నల్ల పావురం వల్ల నీళ్లు తగ్గుతున్నాయని తెలుసుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ పది ప్రశ్నలకు జవాబు చెప్పిన మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు. ఇంకా దినదినము కూడా మీరు అభివృద్ధి పొందాలి. ఇంకా ఈ ఆది కాండంలో ఉన్న ప్రతి అధ్యాయం కూడా క్షుణ్ణంగా నిద్రలో లేపినా సరే మీరు దేవుని యొక్క అద్భుత ఆశ్చర్యకార్యాల సృష్టి ఈ సమస్తం కూడా మీరు తెలుసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. రేపటి దినం ఆ తొమ్మిది పది అధ్యాయాల ద్వారా మరలా మీ ముందుకు వస్తాను. మరొకసారి ఆన్సర్ల కొరకు వెతికి అధ్యయనం చేసి ఆ టైప్ చేసి కష్టపడిన మీ అందరికీ కూడా దేవుని పేట వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.